Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నాను. ఓకే, ఇది ఎంతవరకు కరెక్ట్ కాదో మీరు తప్పకుండా మన కామెంట్లు తెలపగలరు. ఓకే, నేను ఈ మధ్య ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను తిరుగుతూ ఉంటే అక్కడ అంటే 2 స్టేట్స్ బార్డర్, అది బార్డర్ అంటే I belong to Andhra కదా, మా పక్కన ఒరిస్సా ఉంటుంది. ఓకే, అది నేను ఆంధ్ర నుంచి ఒరిస్సాకి పోవడం జరిగింది. అయితే ఆంధ్రాకి ఒరిస్సాకి ఇటు రోడ్లు బాగున్నాయి, ఇటు రోడ్లు బాగున్నాయి. ఈ మధ్యలో ఏదైతే ఆంధ్ర ఒరిస్సా మధ్యలో కొంచెం జాగుందో, ఇది నియర్లీ 120 మీటర్స్ ఉండొచ్చు. ఓకే, నా అంచనా ప్రకారం ఆ 120 మీటర్స్ మధ్యలో ఏ రోడ్డు లేదు. ఓకే, ఇప్పుడు ఉదాహరణకి నేను పోయిన ప్రాంతంలో అక్కడ ఇల్లులు ఏం లేవు, తోటలు ఉన్నాయి. ఉదాహరణకు ఇల్లులు ఉంటే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఆంధ్ర వాళ్ళు రోడ్ వేయాలనా, ఒరిస్సా వాళ్ళు రోడ్ వేయాలనా? ఫ్రెండ్స్, మనం ఉంటున్నది మనం ఒక దేశంలో, ఒకే దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉంటాయి. ఓకే, అది పాకిస్తాన్ కాదు, ఇది బంగ్లాదేశ్ కాదు. ఓకే, రెండు కూడా ఇండియాలో భాగమైన రాష్ట్రాలే. కానీ ఎందుకు మరి ఈ వ్యత్యాసం? ఎందుకు దీంట్లో ప్రభుత్వాలు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాయి? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి. ఇది చాలా విచిత్రం అనిపించింది చూడంగానే. ఇది ఇక్కడే ఉందా, లేకుంటే వేరే రాష్ట్రంలో పోయినప్పుడు కూడా ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మధ్యలో మిస్అండర్స్టాండింగ్ వల్ల, లేకుంటే వాళ్ళ యొక్క తెలియదు మనకి ఏమి రూల్స్ ఉన్నాయో, అట్లా ప్రతి రాష్ట్రంకి ఈ విధంగా ఉంటుందా అర్థం కాలే. ఫ్రెండ్స్, ఇది మాత్రం ఇది మంచి పద్ధతి కాదు మన దేశానికి. ఎవరైతే ఏంది, అందరం ఒకటే కంట్రీలో జీవిస్తున్నాం మనం. ప్రతి ప్రాంతానికి కూడా మంచి రోడ్లు వేసి మన పౌరులకి మనం అందించాలి. అంతేగాని ఇది నా రాష్ట్రం కాదు, నా బోర్డర్ ఇంతవరకే, ఇది మీ రాష్ట్రం, మేము అటు మేము చెయ్యము అనే కాంట్రాక్టులు కూడా మీరు ఇట్లా వివక్ష చూపించొద్దు. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోని మీరు అందరికి షేర్ చేయండి. ఇది మీకు ఏమనిపించింది మీరు కామెంట్లో తెలపండి. Okay friends.